Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Y S R Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నామినేషన్ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు అనగా ఏప్రిల్ పద్దెనిమిది గురువారం రోజున శివప్రసాద్ రెడ్డి నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో భారీ ర్యాలీ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. Darsi పట్టణం పొదిలి రోడ్లోని బూచేపల్లి నివాసం నుండి ఉదయం తొమ్మిది గంటలకు భారీ ర్యాలీతో బయలుదేరి మార్గమధ్యంలోని దద్దాళమ్మ ఆలయంలో బూచేపల్లి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు నామినేషన్ కార్యక్రమానికి తరలివస్తారని తెలుస్తోంది.
Like, share, subscribe, and get notification.